అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం మునగాకు పౌడర్తో టీ ఎలా పెట్టాలో చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని పావు లీటరు వాటర్ పోసి మరిగించాలి. ఈ వాటరు మరగడం స్టార్ట్ అవుతుండగానే ఒక ఫుల్ టీ స్పూను మునగాకు పౌడర్ వేసుకోవాలి. మామూలుగానైతే ఇది వాటర్లో అంత త్వరగా కలవదు, కానీ హాట్ వాటర్లో ఈ మునగాకు ఈజీగా మిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం, ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ కోసం అల్లం వేద్దాం. చిన్న పావు ముక్క అల్లాన్ని క్రష్ చేసి వేయాలి. ఈ రెండింటిని మనం మరిగించాలి. జస్ట్ ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టి మరిగిస్తే సరిపోతుంది. జనరల్గా మునక్కాయలో కన్నా మునగాకులోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి. న్యాచురల్గా మనం ఎండబెట్టి పొడి చేసుకుంటాం కదా మునగాకుని, ఈ పొడిలో కూడా సేమ్ పోషక విలువలు ఉంటాయండి, ఎటువంటి తేడా ఉండదు. నెక్స్ట్ మునగాకు అంతే బరువు కలిగిన క్యారెట్ల కన్నా ఎక్కువ విటమిన్ ఏ ఉంటుంది. పాల కన్నా ఎక్కువ కాల్షియం, పాలకూర కన్నా ఎక్కువ ఐరన్ ఉంటుంది. నెక్స్ట్ నారింజలలో కన్నా ఉండే విటమిన్ సి కన్నా ఎక్కువ ఉంటుంది. బనానాస్లో ఉండే పొటాషియం కన్నా ఎక్కువ పొటాషియం ఈ మునగాకులో ఉంటుంది. నెక్స్ట్ విటమిన్ ఈ అయితే ఇంకా ఎక్కువ పుష్కలంగా ఉంటుందండి. ఈ ఎగ్స్, పాలల్లో ఉండే ప్రోటీన్స్ కన్నా మునగాకులో ప్రోటీను ఇంకా హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉంటుంది. ఈ మునగాకుని పెసరపప్పుతో కలిపి వండుకోవడం వల్ల మన బాడీ ఐరన్ అబ్జర్వ్ చేసుకోవడం ఇంకా ఈజీగా చేసుకుంటుంది. అలాగే ఈ మునగాకుని ఒక పార్ట్గా మనం ఫుడ్లో కనుక చేసుకుంటే ఇది మన బాడీలోని ట్రైగ్లిజరైడ్స్ని చాలా వరకు రిమూవ్ చేసి ఇమ్యూనిటీ పవర్ని ఇంకా ఎక్కువ డబుల్ చేస్తుంది.
అలాగే
వెయిట్ లాస్కి చాలా చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ హెయిర్ కూడా హెల్తీగా పెరుగుతుంది. నెక్స్ట్ ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయండి. ఇవి మన హార్ట్కి చాలా చాలా మేలు చేస్తాయి. 3 మినిట్స్ తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలి.
మరిగిన
అప్పుడు ఈ మునగాకు పౌడర్లోవి కానీ అల్లం బెనిఫిట్స్ అన్నీ వాటర్లోకి వచ్చేస్తాయి అన్నమాట.
ఇప్పుడు ఈ వీటిని ఫిల్టర్ చేసుకొని మనం డైరెక్ట్గా తాగేయచ్చు. లేకపోతే స్వీట్ కోసం పటిక బెల్లం ఒక స్పూన్ కలిపి కొంచెం నిమ్మరసం కలిపి తాగాలి. లేకపోతే హనీ నిమ్మరసం అయినా కలిపి వీటిని తీసుకోవచ్చు.
చూసారు కదా ఈ టీ పెట్టడం ఎంత ఈజీనో, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.